ఓ విద్యార్థిని పాఠశాల భవనం మొదటి అంతస్తు నుంచి కిందకు దూకేసిన ఘటన తిరుపతి జిల్లా తడమండలం తడకండ్రికలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చోటు చేసుకుంది. తెలిసిన వివరాల మేరకు KGBVలో వరదాయపాలెం మండలం విఠలాయ్యపాలెం గ్రామానికి చెందిన ఇరకం వెంకటలక్ష్మి ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. ఏమైందో ఏమో తెలియదు కానీ గత శనివారం రాత్రి పాఠశాల మొదటి అంతస్తు నుంచి కిందకు దూకేయడంతో ఆమె తలకి తీవ్రమైన గాయమైంది. ఇది గమనించిన పాఠశాల సిబ్బంది హుటాహుటిన సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం వైద్యులు తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రికి రెఫర్ చేశారు. అయితే ఘటనను బయటకు రాకుండా గోప్యంగా ఉంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.